జగన్ అంటే ఒక నమ్మకం, జగన్ అంటే ఒక ధైర్యం, జగన్ అంటే ఒక భరోసా, జగన్ అంటే ఒక ఆసరా, జగన్ అంటే ఒక భక్తి, జగన్ అంటే ఒక ఆదరణ, అభిమానం. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే మా జగనన్న ముందు దిగదుడిపే. రేపు రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు గెలుచుకుంటుంది, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుంది. మనం ఎంతోమంది చీఫ్ మినిస్టర్ని చూసాం, అంటే ముఖ్యమంత్రులను చూసాం. కానీ ఇంత మంచి ముఖ్యమంత్రిని నా నలభై ఏళ్ల జీవితంలో నేను చూడలేదు. ఒక టీవీ సినీ కళాకారుడిగా, ఒక మాజీ డైరెక్టర్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా పనిచేసిన అనుభవం ఉన్న నాకు నలభై సంవత్సరాల నా రాజకీయ ప్రస్థానంలో ఇటువంటి ముఖ్యమంత్రిని నేను ఎప్పుడూ చూడలేదు. ప్రజలకు నేరుగా రెండు లక్షల డెబ్భై ఐదు వేల కోట్లు వాళ్ళ ఖాతాల్లోకి జమ చేసిన మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యాను గుర్తుకే ఓటు వేసి నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు శాసనసభ, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని నేను సిద్ధం, మరి మీరంతా సిద్ధమా? ఫ్యాను గుర్తుకే ఓటు వేసి నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు శాసనసభ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని చూడాలని నా ఆకాంక్ష, మీ ఆకాంక్ష కూడా కదా. నేను ఎంతోమంది దేవుళ్ళను పూజించాను. రాళ్లకు మొక్కుతాం, విగ్రహాలకి మొక్కుతాం, దేవాలయాలకు వెళ్తాం. కానీ మన పక్కన ఉన్న కనిపించే దేవుణ్ణి మర్చిపోతాం. మర్చిపోతే మనకే నష్టం. అటువంటి కనిపించే దేవుడు ఎవరో తెలుసు కదా, మన జగన్మోహన్ రెడ్డి గారు. నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు శాసనసభ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని వైసీపీ ప్రభుత్వాన్ని నిలబెడదాం. కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే ఆ కనిపించని నాలుగో సింహమే మన జగనన్న. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు ముగింపు, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలన్నీ ముగింపు. మన జగన్మోహన్ రెడ్డి గారి వస్తే పథకాలన్నీ కొనసాగింపు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పథకాలన్నీ కొనసాగింపు. అందుకే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించాలని కోరుతూ జై జగన్, జై జై జగన్. జగన్ అంటే ఒక నమ్మకం, జగన్ అంటే ఒక ధైర్యం, జగన్ అంటే ఒక భరోసా, జగన్ అంటే ఒక ఆసరా, జగన్ అంటే ఒక భక్తి, జగన్ అంటే ఒక ఆదరణ, అభిమానం, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే మా జగనన్న ముందు దిగదుడిపే. రేపు రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు గెలుచుకుంటుంది, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుంది. మనం ఎంతోమంది చీఫ్ మినిస్టర్ని చూసాం, అంటే ముఖ్యమంత్రులను చూసాం, కానీ ఇంత మంచి ముఖ్యమంత్రిని నా నలభై ఏళ్ల జీవితంలో నేను చూడలేదు. ఒక టీవీ సినీ కళాకారుడిగా, ఒక మాజీ డైరెక్టర్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా పనిచేసిన అనుభవం ఉన్న నాకు నలభై సంవత్సరాల నా రాజకీయ ప్రస్థానంలో ఇటువంటి ముఖ్యమంత్రిని నేను ఎప్పుడూ చూడలేదు. ప్రజలకు నేరుగా రెండు లక్షల డెబ్భై ఐదు వేల కోట్లు వాళ్ళ ఖాతాల్లోకి జమ చేసిన మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యాను గుర్తుకే ఓటు వేసి నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు శాసనసభ, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని నేను సిద్ధం, మరి మీరంతా సిద్ధమా? ఫ్యాను గుర్తుకే ఓటు వేసి నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు శాసనసభ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని చూడాలని నా ఆకాంక్ష, మీ ఆకాంక్ష కూడా కదా. నేను ఎంతోమంది దేవుళ్ళను పూజించాను. రాళ్లకు మొక్కుతాం, విగ్రహాలకి మొక్కుతాం, దేవాలయాలకు వెళ్తాం, కానీ మన పక్కన ఉన్న కనిపించే దేవుణ్ణి మర్చిపోతాం. మర్చిపోతే మనకే నష్టం. అటువంటి కనిపించే దేవుడు ఎవరో తెలుసు కదా, మన జగన్మోహన్ రెడ్డి గారు. నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు శాసనసభ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని వైసీపీ ప్రభుత్వాన్ని నిలబెడదాం. కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే ఆ కనిపించని నాలుగో సింహమే మన జగనన్న. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు ముగింపు, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలన్నీ ముగింపు. మన జగన్మోహన్ రెడ్డి గారి వస్తే పథకాలన్నీ కొనసాగింపు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పథకాలన్నీ కొనసాగింపు. అందుకే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించాలని కోరుతూ జై జగన్, జై జై జగన్.